నమస్కారం, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత.
కావలి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఆధార్ కార్డ్ బ్యాంక్ లింకింగ్ సర్వే అనేది సచివాలయ సిబ్బంది ద్వారా జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావాలన్నా లబ్ధిదారులు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అవ్వాలని కోరారు. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి తమ సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు మీ ఆధార్ వివరాలు తెలపాలని కోరారు.
అలానే పట్టణంలో మనకి ఇప్పుడు ఆధార్ కార్డు బ్యాంక్ లింకింగ్ సర్వే అనేది మన సచివాలయ సిబ్బంది ద్వారా జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలన్నా కానీ తప్పనిసరిగా లబ్ధిదారులందరి యొక్క ఆధార్ కార్డు వాళ్ళకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. సో గవర్నమెంట్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మా సచివాలయ సిబ్బందికి మీరు మా సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ కంపల్సరీగా ఇస్తే వాళ్ళు ఆ బ్యాంక్ లింకేజ్ పూర్తి చేసి రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు అందరికీ అందేలాగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.